Welcome to TV999 news. భక్తితో సాగు, అన్నదానానికి వరి నాట్లు. భక్తి కూడా భూమిలో కలిస్తే సాగు కూడా పవిత్ర కార్యంగా మారుతుంది. నిర్మల్ జిల్లా బైంసా మండలం వానలపాడు గ్రామ శివారులో నందిపేట్కు చెందిన కేదేశ్వర ఆశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులు భక్తి శ్రద్ధలతో వరి నాట్లు వేశారు. పదుల సంఖ్యలో ఉన్న ట్రస్ట్ భూమిలో దాదాపు 700 మంది భక్తులు ఒకటయి వ్యవసాయ పనులను పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం భక్తి, సేవ, వ్యవసాయం కలిసి ఎలా మానవత్వాన్ని నింపగలవో చూపించిన ప్రేరణాత్మక దృష్టాంతంగా నిలిచింది.
ఇది విజయ పలుగుట్ట మహారాజు అన్నపాట్ వానపాట్ పొలం నాటే వచ్చినాం. భైంసా మండల్, నిర్మల్ జిల్లా.
తీసుకోవాలి మీరు. రాకపోతే అంటున్నది అంత ఆగం చేస్తున్నాయి. మొత్తం నా అప్పుడు నాకు అందరూ అయిపోయింది. నాకు అంటున్నా నేను రాలే, ఇప్పుడు వచ్చింది అందరూ. ఇప్పుడు వచ్చినాక వచ్చింది అక్క మీరు. మరి వాళ్ళు కూడా వాళ్ళ పడికి వెళ్ళారు.
ఇగో మళ్ళీ దిగురే ఉంటే అలా అడుగురి కుటుంబ పోరి అమ్మ టైం.
గ్రామం ధర్మూర చెప్పన్నా, ఇక్కడ పెన్ పిల్ల చెప్పన్నా?
అంటే ఊరు పేరు ధర్మవరం, కానీ అక్కడ నుంచి ఎందుకు ఇక్కడికి వచ్చినాం, వానపాడికి వచ్చినాం.
మాది మా ఊరు ధర్మూర. నా పేరు రుక్మవ్వ, లోకేశ్వరం మండల్. మేము పల్గుడు స్వామి సేవకు ప్రతి నెల వెళ్తాం కాబట్టి 2 సార్లు నాటడానికి ఇక్కడికి వస్తాం. ప్రతి 2 సార్లు వస్తాం, వర్షాకాలం, వేసవికాలం. పొలం నాటడానికి భక్తి శ్రద్ధలతో వచ్చాము. వానలపాటు గ్రామంలో ఉంది పొలం, భైంసా మండల్. 700 మంది వచ్చిండ్రు
700కి ఎక్కనే ఉంటారు తక్కువ.
ఉంటారు కానీ ఒక మాట.
భూమి కూడా ఇక్కడ నాటుతారు. అందరూ ఈ చుట్టుముట్టులో ఊరోళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేయదలిగి వస్తారు.
Survey number, survey number.
మరి సంవత్సరంకు 2 సార్లు వస్తారు దేవుడు ఆశీర్వాదంతో. ఇది స్వచ్ఛందంగా మరి దీనికి పండిన పంట కూడా నందిపేట ఆశ్రమంలో మరి బాసల్లో నిరంతరం అన్నదానం అవుతూ ఉంటుంది. ఈశ్వరుడి కృపా కటాక్షంతో ఆవులు కూడా గడ్డి కూడా మాకు గోశాల కూడా ఉన్నది. 500 చిల్లర ఆవులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రకృతిలో పండిన పంట వీళ్ళు స్వచ్ఛంగా సేవ చేసేందుకు కూడా ఎక్కడ మిస్ కాకుండా ఈశ్వరుడి దయతో మంచి స్వచ్ఛమైన సేవ జరుగుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ ఆ భగవంతుడి కృపా కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను.
के महाराज, रामलू महाराज, इनकी 16 एकड़ यहाँ जमीन है। हर साल अपने अपने एरिया के 500-600 लेबर आके फ्री में ये नाट लगाते हैं और जो भी ये धान और जो भी पैदा होता वो इनके अन्नदान को ही जाता। जैसा बासर में इनका आश्रम है, नंदीपेट में आश्रम है, पूरा इसको ही जाता। सबसे बड़ी बात ये है कि इनके निरंतर अन्नदान चलते रहता। और सबसे बड़ी बात, परसों जो कुंभ हुआ वहाँ पर भी जाके एक महीना इन्हों सेवा करे। बहुत इनकी बड़ी सेवा है। इनको बहुत बहुत नमस्कार, धन्यवाद।
ఈ జై నమః పార్వతీపతి హర హర మహాదేవ్. మన కేదారేశ్వర ఆశ్రమదే మన 18 ఎకరాల భూమి. సంవత్సరానికి ఒక 2 సార్లు చుట్టుముట్టు ప్రాంతీయులందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేయగలుగుతారు. అదే సేవ చేయడం కాకుండా మళ్ళీ నెలకు ఒకసారి నందిపేటకు వస్తారు. వారి యొక్క ప్రేమ, వారి యొక్క ఆత్మీయత ఎప్పుడు కూడా ధర్మం గురించి విచారం చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడున్నా స్వచ్ఛందంగా పోయి చేయాలని మీ అందరికీ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. ఇంత మంచి అంటే 600 నుంచి 500 నుంచి 600 మంది వచ్చిండ్రు. వాస్తవంగా ఒక్కొక్కరు ఒక ఫోన్ నెంబర్ తీసుకొని ఎప్పుడు నాటుతామని చెప్పగానే అందరూ వారి సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చి ఇంత మంచి సేవ చేస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు. మరి ఈ యొక్క ధాన్యం కూడా పండింది కూడా మనకు ఇక్కడ కానీ నందిపేట కానీ ఈ పండిన ధాన్యం కూడా మనకు నిరంతరం బాసర్ల అన్నదానం అవుతుంది నాన్న. తర్వాత నందిపేటలో కూడా నిరంతరం అన్నదానం అవుతూ ఉంటుంది. ఆ ఈశ్వరుడు ఉన్నంత వరకు మనం సాధ్యమైన వరకు సేవ భావనతోని మరి దానికి కావాల్సిన గడ్డి కూడా గోశాలకు మనకు ఉపయోగపడుతుంది. మరి ఇదంతా కూడా స్వచ్ఛంగా సేవ చేస్తున్నాం కాబట్టి ఈశ్వరుడి కృప అంతా మంచిగా ఉండాలి. ఓం నమః శివాయ.